సో ఈరోజు నేనైతే నూకలమర్రి విలేజ్కి వెళ్తున్నాను. ఇక్కడ జరిగినటువంటి ఒక యుద్ధం, అధర్మ యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధాన్ని తెలుసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఆ విమలక్క పాటలో మీరు చూసుంటారు, అనగనగా ఒక ఊరు నూకలమర్రంట కష్ట జీవుల పల్లెలో మాయన్న, కష్ట జీవుల పల్లెలో మాయన్న. ఈ పాట ఒకసారి వినండి, మీకు ఆ పాటలోనే చరిత్ర అంతా కూడా తెలిసిపోతది. నేను కూడా ఆ చరిత్ర ఏంటి, అ- అక్కడ జరిగినటువంటి ఎన్కౌంటర్ ఏంటి, దానికి గల కారణాలు ఏంటి, ఆ సంఘటన అసలు ఏ విధంగా జరిగింది అనే అన్ని విషయాల్ని ఇక్కడ నాకు తెలిసినటువంటి అన్న, జనశక్తి కమాండర్ అయినటువంటి ఒక అన్న ద్వారా తెలుసుకోవడానికి కోసం అయితే వచ్చేసిన. ఈ గ్రామంలో ఉన్న మోస్ట్ ఆఫ్ the people అంతా కూడా అడవిలోకి, అడవి బాటలోకి వెళ్ళడానికి కారణాలు ఏంటి, వాళ్ళను ఆ దిశగా నడిపించినటువంటి ఆ సంఘటనలు, దుర్ఘటనలు ఏంటి అనే అన్ని విషయాలు కూడా తెలుసుకోవాలని అయితే వెళ్తున్నాను. సో వెళ్దాం పదండి. సో నూకలమర్రి విలేజ్కి అయితే ఎంటర్ అయ్యాము, లోపలికి వెళ్దాము. ఆ, ఇక్కడ అమరులైనటువంటి చాలా మంది జ్ఞాపకాలు ఇక్కడైతే ఉన్నాయి. ఆ సంఘటనకు దారితీసినటువంటి విషయాలన్నీ కూడా లోపల ఉన్నటువంటి జనశక్తి కమాండర్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే, welcome to village T V తీరొక ముచ్చట. ఈరోజు మన తీరొక ముచ్చట కంటెంట్లో మరొక మంచి దంపతులను అయితే మేము ముందట తీసుకొచ్చిన. ఈ దంపతులు అలాంటి ఇలాంటి దంపతులు కాదు. ముందు నేను ఎక్కడున్నానో చెప్పాలి మీకు. నూకలమర్రి విలేజ్లో ఉన్నాను. నియర్ బై వేములవాడకి తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా. మాక్సిమం పీపుల్ ఈ గ్రామం నుంచి అడవి బాట పట్టడానికి బలమైన కారణాలు ఎన్నో ఉంటేనే అప్పుడున్నటువంటి యువత కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ, ఆడ మగ తేడా లేకుండా ఎక్కువ మంది అడవి బాట పట్టడానికి అసలు కారణం ఏంటి, దాని వెనకాల ఉన్నటువంటి సంఘటనలు ఏంటి, ఏం ఎదురయ్యాయి అనేటువంటి విషయాలన్నిటి కూడా తెలుసుకుందాము. అన్న నమస్తే.
నమస్తే అమ్మ.
నమస్తే అక్క, ఎలా ఉన్నారు?
నమస్తే.
బాగున్నా.
బాగున్నా.
ఉమ్, అన్న మీ పేరు కుమార్ అని తెలుసు నాకు, అలియాస్
బొడ్డు నారాయణ అలియస్ కుమార్.
మీరక్క?
అమృత అలియస్ అనిత.
అమృత అలియాస్ అనిత.
ఉమ్.
ఓకే. ఆ, మీ వివాహం వచ్చేసి అడవిలోనే జరిగింది, పార్టీ చేసినటువంటి పెళ్లి.
అడి అడవి పార్టీ పార్టీ మ్యారేజ్ చేసింది.
ముందుగా నాకు సమయాన్ని ఇచ్చినందుకు మీకు మళ్ళొకసారి కృతజ్ఞతలు.
Thank you అమ్మ.
ఆ, మీ ఇంటర్వ్యూ తీసుకోవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. అడగగానే ఇంటర్వ్యూకి ఒప్పేసుకున్నారు, రండి అని welcome చెప్పారన్నమాట మనకి.
ఉమ్.
సో ఇక్కడ మీ అనుభవాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నా మొదటి నుంచి ఇప్పటి వరకు.
ఓకే.
ముందుగా చెప్పండి, మీది ఇదే గ్రామమా? ఇక్కడే నూకలమర్రి.
నూకలమర్రి, వేములవాడ మండలం నూకలమర్రి గ్రామం.
ఉమ్. ఇక్కడే పుట్టి పెరిగారు.
ఇక్కడనే పుట్టి పెరిగిన.
ఉమ్.
మా అమ్మ బాపు కూలి పని చేసుకుని బతికేవాళ్ళు.
ఓకే.
ఆ, నేను మా ఇంటి మా ఇంటికి మా అమ్మ బాపుకు ఆ, ఆ, ఇద్దరు ఇద్దరు అక్కలు, ఒక చెల్లి, తమ్ముడు.
ఆ, ఉమ్. ఓకే, మీరు లాస్ట్.
తర్వాత నేను నేను త్రీ త్రీ మెంబర్.
ఇద్దరక్కలు.
ఓకే, చెల్లి ఉంది మీ తర్వాత.
ఇద్దరు ఇద్దరు అక్కల తర్వాత నేను, ఆ
ఓకే.
తమ్ముడు చె-
తర్వాత తమ్ముడు, ఆ తర్వాత చెల్లి.
ఉమ్. ఓకే ఓకే.
ఉం.
ఎంతవరకు చదువుకున్నారు?
నేను బయట మూడో తరగతి చదువుకున్నా.
ఉమ్.
కానీ విప్లవ సంస్థలో నాకు యాదన్న అని చెప్పేసి డీసీఎం, తను జిల్లా కమిటీ సభ్యుడిగా ఆ, చేసినటువంటి నాయకుడు.
ఓకే. ఉమ్.
తన దగ్గరనే నేను రాజకీయాలు, పాఠాలు నేర్చుకోవడం, ఈ చదువులు నేర్చుకోవడం కారణం యాదన్న దీనికి కారణం.
ఉమ్. అయితే ఎన్నో ఏట వెళ్ళారు మీరు అసలు?
నేను నైంటీ ఫైవ్లో పాటలకైనా అప్పుడు పద్నాలుగు సంవత్సరాల వయసులో పాటలకి ఫోర్టీన్ ఇయర్స్ వయసు.
మీకు ఫోర్టీన్ ఇయర్స్ వయసులో వెళ్ళారు. అంత చిన్న వయసులోనే మీరు అంటే వెళ్ళాలి అనేటువంటి ఆ ఇంటెన్షన్ ఏంటి అసలు?
ఆలోచన వాళ్ళు పాటలకు, వాళ్ళు పాటలు పాడుతున్నటువంటి విధానం, పాటలకు అంటే నాకు చిన్నగా తెలిసింది ఏంటంటే ఇక్కడ ఎల్మస్ ఎక్కువ ఎక్కువ ఉంటారు ఇక్కడ
ఓకే. పాటలకి ముగ్ధులయ్యారా? ఆ. ఆ. ఈ ఊర్లో.
ఈ ఊళ్ళే.
ఉమ్.
మా అమ్మ అది వాళ్ళ ఇంటికి పనికి పోతే నేను అమ్మతోటి నేను చిన్న వయసులో నేను ఎంబడి పోతుండే, అమ్మతో పాటు వెళ్ళేవాడిని.
అమ్మతో పాటు వెళ్ళేవాళ్ళు. ఉమ్.
అక్కడ పని చేస్తున్న క్రమంలో నేను ఏదో మట్టో పెండలో ముట్టినని చెప్పేసి నేను నీళ్ళ కుండ కుండ అనుకుని నేను కుడిది కుండలో చేయబెట్టిన.
కుడిదికుండలో. ఓకే.
కుడిది కుండలో ఆ దొరసాని ఉన్నది, రంగారావు భార్య ఆమె ఉన్నది.
ఆ. ఆ. ఆ.
చేపెట్టిన తర్వాత అరే ఇక కుడిది కుండలో చేపెట్టినవరా అన్న తర్వాత ఆయన వేరేటోళ్ళతోటి ఆ కుండ అసలు బర్ల పోతే పోయేది, అది
ఆహా, అవును, కుడితే ఎట్లాగో మళ్ళీ బర్లకు పశువులకి పోయాల్సిందే.
పోతే పోయేది. నేను ఎప్పుడైతే ముట్టినో అయితే కథ కుండ వాళ్ళు కొట్టేసింది.
ఉమ్. అబ్బా. ఆ.
అదొక్కటి ఆ చిన్న వయసులో నాకు చిన్న వివక్ష.
అంత వివక్ష. ఆ.
కానీ ఈ నూకలమర్రిలో ఒకప్పుడు ఉండే, కానీ ఎప్పుడైతే నక్సలైట్లు ఇంటర్ అయ్యి అప్పుడు ఈ నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
సరే ఇప్పుడు మొన్న మొన్న కొంత కనుమరుగైంది, కొంత బాధాకర సంఘటన.
ఉమ్. ఉమ్.
కానీ అంటే విప్లవాల గడ్డ కాబట్టి కుల ఫీలింగ్స్ అనేది ఇప్పుడు లేదు.
ఉమ్.
ఒక ఎలుమల దగ్గర ఉండే, ఒకప్పుడు ఉండే వాళ్ళ దగ్గరనే మిగతా కులపోలంతా టోటల్ ఒక మంచి ప్రేమ అనురాగాలతోటి సమానమే ఉన్నది.
ఒకప్పుడు ఉండే. ఉమ్. ఉమ్. ఇప్పుడంతా సమానం అయిపోయిందా? ఉమ్.
అంటే ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాల కింద ఈ తెలంగాణలో అంటే మిగతా రాష్ట్రాలలో ఉండొచ్చు, కానీ తెలంగాణలో కూడా కుల ఫీలింగ్స్ ఉండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఎప్పుడైతే విప్లవ సమస్యలు అంటే ఉద్యమాలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో అప్పుడు కొంత కుల వివక్ష కానీ కొంత అణచివేతకు గురైనటువంటి వాళ్ళు కూడా కొంత తగ్గింపు అయింది.
ఉమ్. ఉమ్. ఫోర్టీన్ ఇయర్స్లో ఉండగా వెళ్ళాను అన్నారు కదా, అక్కడ మిమ్మల్ని ప్రభావితం చేసింది పాట అని చెప్పారు.
అవును.
అంటే గ్రామంలోకి నక్సలైట్లు వస్తుండేనా? వచ్చినప్పుడు మీరు వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యారా? ఎలా తీసుకోవాలి దీన్ని?
అయితే నక్స్ అది యాదన్న అని చెప్పేసి తను కమాండర్గా పనిచే చేసినప్పుడు నూకలమర్రికి అచ్చుకుంటూ పోయే పోతుంటే నేను రెండు మూడు సార్లు చూసిన, కానీ నన్ను దగ్గరికి రాలేదు.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
అప్పుడు పరిశ్రమ చిన్నని కాబట్టి ప పరశురాములు ఎల్లెందరికి ఇట్లా ఈ నూకలమర్రి ఎన్కౌంటర్లు చనిపోయిండ్రు.
చిన్న బాబు కాబట్టి మీరు. ఉమ్. ఉమ్.
ఎక్కువ వాళ్ళే అంటే వచ్చేటప్పుడు పోయేటప్పుడు అన్నం కానీ తీసుకుపోవడం కానీ పరశురాములను ఎల్లెందరు వాళ్ళు ఎక్కువ హార్డ్ వర్క్ చేసేది.
ఉమ్. ఉమ్.
అంతకుముందు బొడ్రాములు అని అండర్ గ్రౌండ్ చేసిండు బొడ్రాములు కూడా.
ఉమ్.
తను ఇవాళ ఈ పది ఎకరాలు ల్యాండ్ రావడానికి ఇప్పుడు స్కూల్ హై స్కూల్ కట్టారు పెద్దది, తను కార కారణం ఏది బొడ్రాములు అని చెప్పేసి బొడ్రాములు అప్పుడు భూపతి రెడ్డి ఇట్లా ఉండి వాళ్ళు చేసిండ్రు, వాళ్ళు ఎక్కువ చేసేది.
ఉమ్. ఓకే. ఓకే.
నేను చిన్నపిల్లని కాబట్టి నేను దగ్గరికి పోయాను, నన్ను దగ్గరికి రానే పోదాను.
ఓకే. రానియకపోయేవాళ్ళు. ఉమ్.
అట్లా నేను పార్టీ దగ్గరికి పోవాలి చూడాలని చెప్పేసి పదిహేను రోజులు నేను జంగల్కి కట్టెలకు ఒక్కనే పోతుంటే కావాలని వాళ్ళు చూద్దామని.
కావాలని ఓ
పదిహేను రోజులు పోంగా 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 ఒక్కసారి యాదన్న టీము నాకు తారసపడ్డది జంగల.
కనిపించారు. ఓకే.
పోయినప్పుడు రెండు బట్టలు తీసుకుని అతనికి.
అంటే మీకు నమ్మకం ఉండేదా ఖచ్చితంగా కలుస్తారు అని?
నేను ఖచ్చితంగా నాకు గోలు నాకు అప్పటిసింది ఇప్పటిదాకా నేను ఒక పని చేస్తే నేను సాధించేదాకా నేను మనసులో పడ్డది. నేను హండ్రెడ్ percent అంటే వేములవాడ ప్రజలకు కూడా తెలుసు, రాజకీయ నాయకులకు కూడా తెలుసు, అందరికీ తెలుసు, ఈ నూకలమర్రి ప్రజలకు కూడా తెలుసు.
ఓ great, super. ఓకే.
నాకు పట్టుదల ఉంటే నేను ఆ పని చేసేదాకా నేను నాకు మనసులో పడ్డది.
ఓకే.
అట్లా నేను ఇవాళ ఎదిగి నేను ఈ స్థాయిలో ఉన్నా.
సూపర్.
ఎందుకంటే నేను పుట్టింది పేద కుటుంబంలో పుట్టినా, ఇప్పటికీ పేద కుటుంబమే. కానీ అంచెలంచెలుగా ఒక విప్లవ సమస్యలో పనిచేసి నేను నాకు ఈ రాజకీయము నాకు ఈ తెలివితేటలు వచ్చిందంటే కారణం విప్లవ పార్టీ. ఆ తెలివితేటలతోటి కొంత రియల్ ఎస్టేట్ చేసుకుంటా, కొంత ఇట్లా కష్టపడకుండా చిన్నగా రియల్ ఎస్టేట్లో చేసుకుంటూ జీవనం గడుపుతున్నా.
విప్లవ పార్టీ. సో ఇప్పుడైతే రియల్ ఎస్టేట్ లో ఇవి చిన్న చిన్న వర్క్స్ చేస్తూ గడుపుతున్నారు.
అయితే అదే టైంలో యాదన్నను కలుద్దామని చెప్పేసి నేను రెండు మూడు సార్లు పదిహేను రోజులు పోతుండు పోతుండగా ఒక్కసారి తారస ఎప్పుడు సాయంత్రం నాలుగు నాలుగున్నరకు చిన్నగా విలా మన గుట్టకాడ వాళ్ళు కూర్చున్నారు.
ఈ లెక్కన మీరు ప్యూర్లీ లోపలికి వెళ్ళక ముందు అలవాటు చేసుకున్నారు అయితే అడవి బాట <chuckles> ముందుగానే.
నేను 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 అసలు అలవాటు లేదు, నన్ను దగ్గరికి రానియలేదు, చిన్న పోరడు కదా అని.
ఓకే.
పోయిన తర్వాత అప్పుడు యాదన్న నాకు కలిసిండ్రు. అంటే ఆడ కూర్చున్నాక ఓకే కూర్చుండి అన్నారు. అందులో టిఫిన్ బిస్కెట్ ప్యాకెట్లు ఉంటే నాకు తినబెట్టిండ్రు.
ఓకే. సూపర్.
అట్లా నేను విలేజ్కి వచ్చిన. ఈ విలేజ్కి వచ్చిన తర్వాత పరిసరాలు ఏం చేసిందంటే రాత్రి పదకొ తొమ్మిదిన్నర పదకొ పదింటికి విలేజ్కి రావడం జరిగింది. అరే నువ్వు చిన్నగా ఉన్నావు కదా, పోయి నువ్వు సెంట్రీ ఉండు అని చెప్పేసి అన్నారు. అరే నేను అన్నతోటి మాట్లాడదామంటే నన్ను ఇట్లా సెంట్రీ వస్తాను అన్నారు అని చెప్పేసి అప్పుడు నన్ను మళ్ళీ నన్ను దళంకాడికి తీసుకుపోయినారు. నెక్స్ట్ పదకొండు పన్నెండు గంటలకు అప్పుడు భయపడ్డా. ఇంటికి వస్తే చీకటే, అప్పుడు కరెంటు తక్కువ ఉంటుంది.
ఓకే.
ఇంటికి వచ్చినాక అప్పుడు దళం వెళ్ళిపోయింది. నెక్స్ట్ నేను ప్రత్యేకంగా పోవాలి, నేను దళంలో పోవాలి అని చెప్పేసి ఇక్కడ గుట్ట ఉంటుంది, ఇది ఎర్రగండి అని ఉంటుంది. అక్కడికి దళం ఉందని నాకు వేరే త్రూలో తెలిసినాక నేను వీళ్ళకి ఎవరో చెప్పక, ఇక్కడ ఉన్నటువంటి మిలిటరీలోకి ఎవరో చెప్పక నేను డైరెక్ట్ దళం గడికాను.
ఓకే.
అప్పుడు పోయినంటే నైంటీ ఫైవ్లో నేను పోయినంటే నేను మళ్ళీ నేను తిరిగి చూడలేదు.
మరి మీ అమ్మ నాన్న వీళ్ళంతా వెయిట్ చేయలేదా మీకోసం?
ఏడ్చారు, బాగా ఏడ్చిండ్రు, బాగా ఏడ్చిండ్రు.
ఓకే.
మళ్ళీ ఒకసారి నేను దళంలోకి అయినాక మూడు నెలలకు విలేజ్కి రావాలి. విలేజ్కి దళం వచ్చేసింది. అప్పుడు రెండు మూడు టీములు, అప్పుడు బాబన్న దళం ఉండే, శివనపల్లి ఎల్లన్న దళం, మేము రుద్రంగిలో కలుసుకున్నాం. పెద్ద పార్టీ ఏర్పాటు చేసుకొని మేము సమావేశం అయిపోయినాక మళ్ళీ డివైడ్ కావాలి, దళాలు డివైడ్ కావాలి.
ఓకే.
నూకలమర్రికి రెండు దళాలతోటి రావడం జరిగింది. అప్పుడు మంగన్న నెక్స్ట్ బాబాన్న అని చెప్పి బాబన్న టీము నూకలమర్రికి ఎంటర్ అయిన తర్వాత పోలీసులు రుద్రంగిలో ఒక వ్యక్తిని దొరకబట్టిండ్రు. పోలీసులు దొరకబట్టి బాగా కొట్టి లావట్టుకుంటే ఎత్తేసారు.
అబ్బా.
కొట్టినాక దళం జంగల్లో ఉంది, మా తొలకపోతే తొలకపోతే నేను చూపిస్తాను అన్నారు. అప్పుడు కొట్టిన వాళ్ళే నాకు రెండు కేసులు పెట్టిండ్రు. చంచలగూడ జిల్లా త్రీ మంత్ ఉన్నా నేను. మూడు నెలలు ఉండగా మళ్ళీ పార్టీ విడిపించి నెక్స్ట్ మళ్ళీ పార్టీలోకి పోవడం జరిగింది.
ఓకే.
అప్పుడు ఏంటంటే నేను మళ్ళీ తిరిగి వెళ్ళి ఇంటికి నాకు ఏడు సార్లు ఫైరింగ్ జరిగింది.
ఓకే.
ఫస్ట్ పీపుల్స్ వారు అప్పుడు మధ్యమల్లి ఎన్కౌంటర్ జరిగిన రామచంద్రం అని చెప్పి పీపుల్స్ వార్ నాయకుడు, డీసీఎం జిల్లా కౌన్సిల్ సభ్యుడు, వాళ్ళు వేరే జంగల్లో ఉన్నారు. అప్పుడు సాగ జనశక్తి సాగర్ అన్న, యాదన్న, మంగన్న, నెక్స్ట్ ఇంకొక దళం, మేము అందరం కలిసి ఒక కడ సమావేశం ఏర్పడేసినాం.
ఉమ్. ఓకే.
ఏర్పడేసినాక వాళ్ళు ఏం చేశారంటే, ఎందుకంటే విప్లవ సమస్యలు ఒకే లక్ష్యం కోసం పోరాటం చేస్తున్నాయి, ఏది పేద ప్రజల కోసం పోరాటం చేస్తున్నాయి. కానీ మనం కొట్లాడుకోవడం అనేది మూడో వ్యక్తికి శత్రువుకు మనం అదైపోతుంది.
ఉమ్.
కలుసుకొని మాట్లాడదామని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడిక్కడ ఒక దళ సభ్యుడు వేయండి ఇది కలుసుకోవడానికి కోసం పోతే మాట్లాడిన చేసిండు. అంటే ఇందులో ఒక నాయకుడిని దొరకబట్టి చంపాలని చెప్పి పోలీసుల ఆలోచన, అది మన సారీ పీపుల్స్ వారి ఆలోచన.
ఓకే. ఉమ్. ఉమ్.
అట్లాంటి టైంలో నాయకుడు పోలే, వాళ్ళే మా మా వాళ్ళే మా టీం దగ్గరికి వచ్చేసి కాల్పులు చేశారు.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ నా జీవితంలో పీపుల్స్ వరకు నాకు ఫైరింగ్ మాకు ఫైరింగ్ జరగడం నేను అది మొట్టమొదటిసారి చూసి, అదే ఫస్ట్ టైం.
అదే ఫస్ట్ టైం. ఉమ్. ఉమ్.
అప్పుడు నాగరాజు బాను అంటే నాగరాజు అనే ఆయన పీపుల్స్ వారు మిలిటెంట్, కానీ జనశక్తి పార్టీకి మిలిటెంట్గా మాకు మళ్ళీ సహకరించడం జరిగింది.
ఉమ్. మీకు ఆ, ఉమ్.
నాగరాజు అని బాను అని చెప్పేసి తను పాటలు పాడతాడు, మంచి గాయకుడు.
ఉమ్.
తనను పీపుల్స్ వారు పార్టీ మా మీద ఫైరింగ్ జరిగిన తర్వాత మన కొన్ని తుపాకులు విని కొన్ని బ్యాగులు తీసుకున్నారు, తుపాకులు తీసుకున్నారు.
ఉమ్.
ఎందుకంటే మేము పోలీసులు అనుకున్నాం, వీళ్ళు మా మనం కలుసుకొని మాట్లాడుతూ అనుకున్న సందర్భంలో వీళ్ళు సడన్లో అటాక్ చేస్తారని మేము అనుకోలే.
ఆహా. ఆ. ఉమ్. అనుకోలేదు. ఉమ్.
మా కన్నా ముందు ఇక్కడికెళ్ళే దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ దూరం ఉరికినాం.
ఉమ్.
ఆల్రెడీ మాకు వాళ్ళకి ఏర్పడుతుంది పీపుల్స్ వారని తెలుసుకున్నాం. అప్పుడే ఆగిపోయినాం.
ఆహా.
పోలీసులు అయితే మేము ఎస్కేప్ అవుతుంటాం.
ఓకే. ఉమ్.
ఆగిన తరంలో అయితే మా కళ్ళ ముందటనే ఇద్దరిని కొట్టి పడేసారు.
ఫైరింగ్ అయిపోయింది.
కొట్టి పడేసి ఆ తుపాకులు గిట్లన్నీ తీసుకుని పోయిండ్రు.
ఆ.
ఆ పర్సన్ స్టార్ట్ అయింది నాకు ఫైరింగ్.
ఓకే. మీకు సెవెన్ టైమ్స్ అటాక్ అయిందన్నారు కదా, అప్పుడేమో అంటే ప్రాణాంతకంగా ఏమో ప్రాబ్లం ఏమో అవ్వలేదా?
అప్పుడు ఇక్కడ జరిగిన తర్వాత నాకు కొడిమ్యాల ఏరియాలో యాదన్నతోటి నన్ను టీంలో ఇటు దళసభ్యునిగా పంపించాను. ఇక్కడ యాదన్న గిట్లా ఇటు మన జైతల ఏరియాలో వేసిండ్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేసిన తర్వాత కొడిమ్యాల మండలం మా జై అప్పుడు జిల్లా ఉమ్మడి కరీంనగరే ఉండే.
ఉమ్.
కొడిమ్యాల ప్రాంతంలో మూడు సార్లు ఫైరింగ్ జరిగింది ఒకటే నెలలో, ఒకే నెలలో.
ఓకే. ఉమ్. ఉమ్.
అది ఫస్ట్ ఎక్కడ శనివారపుపేట, శనివారపుపేట కాడ మేము సాయంత్రం భోజనం చేద్దామని చెప్పేసి అప్పటికి ఒకరోజు మేము అన్నం తినలే.
ఉమ్. ఓకే.
సాయంత్రం పూట ఒక అక్క పాపం తను మాకు వంట చేసుకొని తీసుకొని వస్తున్న తరుణంలోనే పోలీసులు మా మీద అటాక్ చేస్తుండ్రు.
ఓ.
అప్పుడు నేను సెంట్రీ ఉన్నా, చెట్టు మీద సెంట్రీ ఉన్నా.
ఉమ్.
అయితే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆల్రెడీ అనుకుంటా అనుకుంటా పొజిషన్ తీసుకొని వస్తుండ్రు.
ఉమ్.
ఏ కామ్రేడ్ పోలీసులు వస్తున్నారు అని చెప్పి అనుకుంటే నేను చెట్టు మీద టెక్క మీద దుంకిన.
ఓకే.
దుంకుతుంటే అప్పుడు నాకు ఫైరింగ్ చేస్తున్న నాకు అనుభవం లేదు, అంటే ట్రైనింగ్ చేపిస్తుండ్రు.
ఉమ్. ఉమ్. అంటే మీ దగ్గర ఏం వెపన్స్ ఉండేటివి అప్పుడు?
నా దగ్గర అంతకుముందు ఇదేంటి ఎస్ఎల్ఆర్ ఉంటుంది, మా దగ్గర సింగిల్ రైఫిల్ ఉంటుంది.
ఎస్ఎల్ఆర్.
మేము ఫైరింగ్ చేసుకుని వాళ్ళు ఫైర్ చేస్తారు, మేము ఫైరింగ్ చేసుకుంటే మేము గుట్ట నుంచి నేను వెళ్ళిపోవడం జరిగింది.
ఓకే. వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయింది.
సో ఇట్లా ఎ- ఎన్ని ప్రాంతాలకు తిరిగే వాళ్ళు? ఎప్పుడు ఒకటే చోట ఉండేవాళ్ళ లేకపోతే చేంజెస్ చేస్తుండేవాళ్ళ?
చేంజ్ చేస్తాం.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఫైరింగ్ జరిగింది, మేము అక్కడనే ఉన్నాం.
ఉమ్. ఉమ్.
అక్కడికి వెళ్ళి నూకల మనకి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఇటు రుద్రంగానే పోవాలి, లేకపోతే ఇటు మన మరిమడ్ల గర్జన పెళ్ళి సనుగుల ఈ సైడ్ ఒక్క కాడ మేము ఉండం.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
ఒక్కసారి ఒక్క కాడ ఫైరింగ్ జరిగిందంటే దాదాపు ఒక పది పది కిలోమీటర్ పదిహేను కిలోమీటర్ దూరం పోయేవాళ్ళం.
ఉమ్. సో అంటే అట్లా జిల్లాలు కూడా మారేవాళ్ళ ఎప్పుడైనా?
జిల్లాలో నేను నిజామాబాద్ డిస్టిక్ నన్ను వేసిండ్రు ఒకసారి.
ఓకే. ఉమ్.
నిజామాబాద్ డిస్టిక్ అయితే సోమవారపేట, అది నిజామాబాద్ డిస్టిక్లో, అది మాచిరెడ్డి మండలం సోమవారపేట విలేజ్, సిగ్నల్ తండ.
ఉమ్. ఓకే. ఉమ్.
అక్కడ గంటన్నర రెండు గంటల ఫైరింగ్ జరిగింది.
ఉమ్.
అది పెద్ద ఫైరింగ్ అంటే అది జీవితంలో నేను ఎప్పుడు కూడా చూడలేదు. నేను ఏడు సార్లు ఫైరింగ్ జరిగితే నేను లొంగిపోలేదు.
లొంగిపోలేదు. ఉమ్.
లాస్ట్ టైంలో ఇక అది నేను తర్వాత అప్పుడు జరిగినాక తర్వాత మాకు మూడు రోజులు అన్నం లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మధ్య మళ్ళీ కంటిన్యూగా మూడు రోజులు.
కంటిన్యూగా. ఉమ్.
ఇది ఎల్లారెడ్డిపేట మండలం, ఏదో విలేజ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అక్కడికి వెళ్ళి మేము భోజనం లేకుండా నిజామాబాద్ డిస్టిక్ అడుగుపెట్టినాం.
ఓకే.
మాచిరెడ్డి మండలం సోమార్పేట విలేజ్, సిగ్నల్ ఇది తండ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ తండ మీద ఉన్న తర్వాత నేను పొద్దున్నే భోజనానికి అని తండకు పోయినా.
ఉమ్.
ఆయన వర్జాన్ని మిలిటెంట్, పీపుల్స్ మిలిటెంట్ ఆయన.
ఉమ్.
ఒకసారి పీపుల్స్ ఆయనను కొట్టిండ్రు, కానీ పోలీసు ఇన్ఫార్మ్ ఆరు అని సంగతి మాకు తెలియదు.
ఉమ్. ఉమ్.
అక్కడికి పోయిన తర్వాత ఆ వర్జ ఏం చేసిందంటే, ఆయన సోమరిపేట విలేజ్ నుంచి మూడు కిలోమీటర్ దూరం, నాలుగు కిలోమీటర్ దూరం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సోమరిపేట విలేజ్ విలేజ్ కు సిగ్నల్ ఇటు తండకు మూడు నాలుగు కిలోమీటర్ దూరం ఉంటుంది.
ఓకే.
మా తెలియకుండా పేపర్ తీసుకొచ్చిండు. సార్ తీసుకొచ్చిండు కదా, కొత్త కదా, ఏం కాదు అని చెప్పేసి మేము అప్పటికి రెండు సార్లు మాకు అన్నం తీసుకొస్తుండు.
ఓ. ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ పోలీసు ఇన్ఫార్మర్ సంగతి మాకు తెలియదు.
ఉమ్.
పేపర్ తీసుకొచ్చిండు. నేను అన్నం తీసుకొని దళంగడికి పోయినాము. పదకొండు పన్నెండు గంటలకు అందరం భోజనం చేస్తున్నాం.
ఉమ్.
నెక్స్ట్ సాయంత్రం పోవాలి.
ఉమ్.
సాయంత్రం తొమ్మిది గంటలకు విలేజ్కి ఎంటర్ అవుతున్నాము, ఆ తండకు ఎంటర్ అవుతున్నాం. ఆల్రెడీ పోలీసులు మొత్తం తండ చుట్టుముట్టున్నారు.
ఓకే.
లైట్ ఎలుకలు మనం కనబడతాం, కానీ పోలీసులు కనబడరు, వాళ్ళు కనబడరు.
ఉమ్. వాళ్ళు కనిపించరు.
పోయినాం, భోజనం చేసినాము. ఆల్రెడీ వీడు ఆల్రెడీ పోలీ పోలీసులతో మాట్లాడి కమిట్మెంట్ అయిపోయిండు.
ఉమ్.
మాకు అర్థం అవుతలేదు. ఒకవేళ తండలు అటాక్ చేస్తే తండలో చాలా మంది చచ్చిపోతారు.
అవును.
మేము ఇక పోలీసులు వచ్చిన మేము ఎట్లా గెస్ చేయగలుగుతాం? చేయలేము. అక్కడ భోజనం చేసినాం, మళ్ళీ బ్యాగులు చదువుకున్నాం.
చేయలేరు. ఉమ్.
అక్కడ లంబడి వాళ్ళతో అందరితో మాట్లాడినాం.
ఉమ్.
ఒక వర్జకును ఇంకొక వ్యక్తికి తెలుసు పోలీసులకు మాకు ఇన్ఫర్మేషన్ వాళ్ళ సంగతి ఆ విద్య తెలుసు, తండలోకి ఎవరికి తెలియదు.
ఆ. ఉమ్.
అది ఎట్లుంటుంది అంటే సిగ్నల్ వచ్చి తండ డౌన్లో ఉంటుంది.
ఉమ్.
ఆ తండ నుంచి ఇంకొక గుట్ట ఎక్కాలి.
ఓకే.
ఇంకొక గుట్ట ఎక్కిన తర్వాత మళ్ళీ రెండో గుట్ట ఎక్కాలి.
ఉమ్.
రెండో గుట్ట కంప్లీట్ కరీంనగర్ నిజామాబాద్ మొత్తం యాభై అరవై కిలోమీటర్ విస్తీర్ణ జంగల్ అది, ఆ పెద్ద జంగల్ అది.
ఓ, చాలా పెద్దది.
నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుండి కరీంనగర్ మొత్తం బార్డర్ అది.
ఉమ్. ఉమ్.
అది ఎక్కిన తర్వాత కొచ్చకోప అని ఒక గుట్ట ఉంటుంది. అది పాకుంటా పాకుంటా గుట్ట మీద వండుకుంటే ఎండాకాలం కాబట్టి పోలీసులు ఎక్కడికి వస్తారు కనబడతారు అనే ఉద్దేశంతో మేము మీద వండుకోవడం జరిగింది.
ఉమ్. ఉమ్.
పండుకున్నాక పోలీసులు ఏం చేసినట్టు ఈ నైట్ కొట్టేస్తే తప్పించుకుంటారు.
ఉమ్.
తెల్లారే ముందట్ల మబ్బుల నాలుగు నాలుగున్నరకు కొట్టే కొట్టేస్తే వాళ్ళు మబ్బుల అంటే నిద్ర మబ్బులో ఉంటారు, వీళ్ళని కొట్టి పడేయచ్చు అని చెప్పేసి ఆ గుట్టను కంప్లీట్ రౌండ్ ఆఫ్ చేసి పడేసారు.
ఆ, ఎర్లీ అవర్స్. ఓకే.
చిన్న గుట్ట అది, కొప్పు గుట్ట అని చెప్పేసి.
ఆ, ఆ.
దాని మీద పాట కూడా ఉంది.
ఉమ్.
దాని మీద అందులో ఒక అమ్మాయిని నాకు పార్టీ డిక్లేర్మెంట్ చేసింది, అంటే పెళ్లి పెళ్లి చేసుకోవడానికి కోసం.
ఉమ్. ఉమ్.
టూ మంత్ అయింది, ఇంకొక వన్ మంత్ అయితే మ్యారేజ్ అవుతుండే నాకును ఆమెకు.
ఉమ్.
ఆమె అన్ననే చనిపోవడం జరిగింది, ఎన్కౌంటర్ ఎన్కౌంటర్లో చనిపోయింది.
ఓకే. ఎన్కౌంటర్ అయిపోయింది. ఉమ్. తన పేరేంటి?
శోభ, ఆమెది గర్జనపల్లి, గర్జనపల్లి.
ఉమ్. ఓకే.
ఆమెను కొట్టేసిన ఫైరింగ్ జరుగుతుంది, ఎటు ఎట్లా ఎక్కడికి వెళ్తుంది కదా మాకు అర్థమవుతలేదు. ఇటు బ్యాక్ సైడ్ ఇటు బ్యాక్ సైడ్ పోతేనేమో పెద్ద లోయ, ఒక రెండు మూడు తాడి చెట్లు అంత లోతు ఉంటుంది అది. ఇటు ముందు పోతేనేమో పోలీసులు.
పోలీసులు
అవి ఆల్రెడీ మేము మాకు ఎటు అర్థమవుతలేదు కాబట్టి పోలీసులు దగ్గర ఉరికినాం, అయిపోయాను అనుకున్నాం.
అయిపోయినాం అనుకున్నారా?
అయితే మేము ఫైర్ చేసుకుంటాం ఒకసారి పోలీసులు కొంత ఫర్లాంగ్ కొంత దూరం పోయిండ్రు.
ఓకే.
పోయినాక మేము దీని గుట్ట అంచుపంటి ఉరుకుతున్న క్రమంలో వాళ్ళు అరే మాట్లాడే ఉరుకునే సత్తవరా అనుకుంటా ఫైర్ చేసుకుంటూ ఉరికొస్తున్నారు. నా కళ్ళ ముందర ఒక ఆల్రెడీ తోటకు తోట జరిగింది, పడిపోయింది. బొక్క ఇరిగిందంటే ఎవరు కూడా ఉరకలేదు.
అవును.
ఆయన దొరికినాక ఆయన పానంతో కొట్టి పడేసారు. ఇంకొక ఆమె నేను నడు తొందర ఉరికిరా, ఏం మెల్ల ఉరికెత్తున్నావు నడు ఉరికిరా అని చెప్పేసి అంటున్నా. ఎస్ఎల్ఆర్తో ఇప్పుడు టక్ పైన కొట్టి పడేసరికి ఇసుకపడ్డది. ఇంకొక డిప్యూటీ కమాండరు రమేష్ అని చెప్పేసి తను నాతోటి మేము ఫైర్ చేసుకుంటా ఉరుకుతా ఉన్నాం.
సో అంటే ఎంతమంది టీం అప్పుడు?
తొమ్మిది మంది.
ఆ ఘటనలో తొమ్మిది మందిలో ఫోర్ మెంబర్స్, త్రీ మెంబర్స్ చనిపోయారు,
తొమ్మిది ముగ్గురు చనిపోయారు, త్రీ మెంబర్స్ చనిపోయారు. ఆ నేను ఇక చచ్చిపోతా కావచ్చు అని అనుకున్నా. దమ్మొస్తుంది, నాలుగు ఎండకపోతుంది, ఇది హార్ట్ ఎండికపోయింది. ముగ్గురు పడిపోయినాక నేను ఒకరిని ఉండిపోయినా, మిగతా అంతా తప్పించుకున్నారు. అబ్బా ఇట్లా నేను తుపాకీ వారితే తుపాకీ వారిస్తే నన్ను దొరకబట్టి చంపేస్తారు.
ఆటోమేటిక్ గా ధైర్యం కోల్పోతారా ఆ టైంలో?
తుపాకీ లేతలేదు, భయానికి తుపాకీ లేసలేదు, ఇక కాల్దామంటే లేతలేదు, ఇక ముగ్గురు చనిపోయారు.
షివరింగ్ స్టార్ట్ అవుద్ది కదా, ఓకే.
అని తుపాకీ ఎక్కుకుంటా కొంత దూరం పోయినాక చెట్లు స్టార్ట్ అయినాయి. అప్పుడు బతికి నాకు మొత్తం ఈ కాలేజ్ మొత్తం మోసం పోయింది ఇదంతా.
ఓ
అక్కడికలే గంటన్నర రెండు గంటల ఫైరింగ్ లో నేను తప్పి తప్పించుకున్నా. ఇక నా దగ్గరికి ఎవరు రాలేదని తెలిసినాక ఒక ఆయన పిల్ల వాచర్ అని చెప్పేసి ఆయన జంగల్ తిరుగుతారు వాళ్ళు. ఆయన ఆయన బాటిల్ వాటర్ ఉన్నాయి.
ఎవరన్నా పిల్ల
పిల్ల పిల్ల వాచర్ అని చెప్పి జంగల్ మీద చెట్లు చెట్లు కాపాడడానికి ఫారెస్ట్ ఆఫీసర్లు పెడతారు అన్నమాట పిల్ల వాచర్లను. తను నా దగ్గరికి వచ్చినాక ఇట్లా ఫైరింగ్ జరిగింది పిల్లసాయికి, నువ్వు భయపడకు, నాకు కొన్ని వాటర్ వేయ అని చెప్పేస్తాను. వాటర్ ఇచ్చిండు, తాగిన. అన్నం తిను బిడ్డ అంటే అన్నం తినలేదు. అక్కడికి వెళ్ళి నేనేమన్నా అంటే ఒకవేళ ఈ తుపాకీ నువ్వు దాచిపెట్టు, నేను ఇక్కడికి వెళ్ళిపోతా. ఒకవేళ జనశక్తి పార్టీ అయితేనే ఈ తుపాకీ, పీపుల్స్ వార్ పార్టీ వస్తే ఇయ్యకు, నేను చచ్చిపోతే వాళ్ళకి, నేను బతుకుంటే నీ దగ్గరకు వస్తా బాపు అని చెప్పిన. ఆయన పేరు తెలుసుకున్నా, నేను తెలుసుకున్నా. ఆయనకి ఇచ్చిన ఆయన గుండెలో దాచిపెట్టిండు. నేను గుట్ట ఎక్కి రావాలంటే అలా పెళ్లి విలేజ్ ఉంటది. నిజామాబాద్ బార్డర్లకి వెళ్ళి నేను ఇటు రావాలి, గుట్ట గుట్ట ఎక్కాల మళ్ళీ డౌన్లోకి వెళ్ళి వీర్లపల్లి బార్డర్లకు వస్తానికి నేను ఒక ఏడు కిలోమీటర్ ఎనిమిది కిలోమీటర్ దేకుంటా నేను చేతులతోటి నడవలేదు. ఇది మొత్తం మౌసం అంతా నడవలేదు. ఆ గుట్ట ఎక్కేసరికి ఒక యాభై సార్లు పడ్డ కావచ్చు. అక్కడికి తండలు ఇప్పుడు ఇప్పటికి కూడా తండలు వాళ్ళ పొలాల కానీ తండలు కట్టుకున్నారు. ఆడ రెండు ఆడ రెండింళ్ళు ఆడ రెండింళ్ళు కట్టుకున్నారు. అక్కడికి దేకుండా దేకుండా వచ్చినాక ఒక లంబడోళ్ళను పిలిచిన అప్పటికి ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. పొద్దున నాలుగున్నరకు ఫైరింగ్ జరిగితే ఇంకా అన్నం లేదు. వాళ్ళు అన్నం తినమన్నా కానీ ఆయన పాపం నేను తినలేదు. రాత్రి ఎనిమిది తొమ్మిది అయినాక బియా బియా అని పిలిస్తే ఆయన వచ్చాడు. మా దెబ్బలు గిట్ల చూసి ఆయన ఉరికి తాళం వేసుకొని పడుకుని లోపల బెడ పెట్టుకుని. అంటే విప్లవ సంస్థలు ఏ లక్ష్యం కోసం పోరాటం చేస్తున్నాయి? ఎందుకు ఈ పార్టీలో నేను ఎందుకు ఈ పార్టీలో ఉండడము అంటే ఇవాళ ఈ భూస్వామి వ్యవస్థలో ఇవాళ ఎంతో మంది ఇవాళ కుల పీడనతోటి వందలాది ఎకరాల భూములు భూస్వాములు పెత్తందారులు ఇవాళ వీళ్ళే సంపాదించుకున్నారు.
ప్రజల చేస్తున్నారు కదా. ఆ,
పేద ప్రజల కోసం కదా ఈ విప్లవ సమస్యలు పనిచేసేది. ఇప్పుడు నేను నాకు దూపు అవుతుందంటే నీళ్ళు తీసుకురాలేదు, బెడం పెట్టుకున్నాడు, కొద్దిగా అన్నం తిందామని చెప్పేసి అనుకున్నా కూడా తెలియదని చెప్పేసి నాకు అప్పుడే మనసు జరిగింది.
ఓకే.
అంటే ఈ చచ్చడు ఎందుకు కథ ఏందని నాకు ఒక ఐదారు సార్లు పెరిగి జరిగితే నాకు ఎప్పుడైతే ఆ తండల వాళ్ళు ఎప్పుడైతే బెడలు పెట్టుకుని ఇప్పుడు బూడు భూములు చాలా మంది కొట్టుకొని ఇవాళ ఒక్కొక్కరు పది ఎకరాలు తొమ్మిది ఎకరాలు ఇవాళ ఈ మానాల బీరాలు అందుకుని మొత్తం టోటల్ ఒక్కొక్కరు ఇవాళ నేను ఇన్ని- ఇన్ని సంవత్సరాలు పనిచేసిన కానీ నేను ఇప్పటికీ నాకు చెంటు భూమి లేదు.
ఉమ్, ఉమ్,
నేను ఇది ఒక్క ఇల్లే కట్టుకున్నా, రియల్ రియల్ ఎస్టేట్ చేసుకొని నూకలమర్రిలో వంద ఎకరాలు ఆ, అమ్మితే ఆ డబ్బులు వస్తే నేను ఈ ఇల్లు కట్టుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ విప్లవ సంస్థలో నేను ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేదు.
ఉమ్, ఉమ్.
అంత కష్టపడ్డ మేము ఇద్దరు భార్య భర్తలు. కానీ ఆ తండ వాళ్ళు వాళ్ళు ఇవాళ బూడు భూములు కొట్టుకొని ఇవాళ ఒక్కొక్కరు పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఇవాళ కొట్టుకొని ఇవాళ వాళ్ళ వాళ్ళు ఆక్రమించుకున్నారు.
వాళ్ళు బతుకుతున్నారు.
ఇవాళ ఇవాళ జాబర్లు వాళ్ళు అయిపోయినారు.
ఉమ్, ఉమ్, ఏం లేదు.
ఇంత కష్టపడడం మాకేం లేదు. కానీ అప్పుడే నాకు అనిపించింది, అంటే ఈ విప్లవ సమస్యలో ఇంత కష్టపడి మన ప్రాణాలు కోల్పోవడం అవసరమా, ఇది ఇది లొంగిపో లొంగిపోతే బెటర్ కదా అని చెప్పేసి నేను అప్పుడే నా థాట్ అనిపి థాట్కి వచ్చేసింది.
ఉమ్, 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 ఓకే. ఉమ్. సో అక్కడ నుంచి మీ టీం అంతా చెల్ల చెదరైపోయిందా అన్న, మిగిలిన మెంబర్స్?
చెల్లె చెల్లె చెదరైపోయింది.
ఉమ్,
నేను ఒక్కొని అక్కడికి ఎక్కడికి ఇక్కడికి వచ్చినాక తర్వాత రంగంపేట రంగంపేట విలేజ్కి ఆ రాత్రి నేను వండుకొని ఒక పీపుల్స్ are militant నన్ను రంగంపేట తీసుకొచ్చిండ్రు.
ఉమ్, ఉమ్. ఓ, ఓకే.
పీపుల్స్ are మిలిటెంటే అసలు వాళ్ళు చంపాలి. అప్పటికి మాకు మాకు ఉన్నాయి.
వాళ్ళే చంపాలి. ఆ, అవును, ఇంటర్నల్ గా ఉంటాయి కదా ఇష్యూస్.
నన్ను నన్ను చూసి తను ఎక్కడున్నాడో ఏం కథనో తనకు నిజంగా నేను మనస్ఫూర్తిగా దండం పెడుతున్నా. అప్పుడు సాగర్ అని చెప్పేసి ఆ, రంగంపేట అక్కడ ఉన్నాడు.
ఓకే.
తన దగ్గరికి తీసుకొచ్చి అప్ప చెప్పిన వాళ్ళే అప్పుడు ఆ ఆర్ఎంపీ డాక్టర్ ఈ మాంసం అంతా కట్ చేసింది మొత్తం.
ఉమ్.
ఇదంతా ఉలాడుతుంది, ఇదంతా ఉస్కరవతులు బాగున్నాయి, భయపడలేదు.
ఆర్ఎంపీ భయపడలేదా?
అప్పుడు మాకు సాయ సహకారాలు చేసే సానుభూతి ఉండేది, తెలియకుండా ట్రీట్మెంట్ చేసేది.
సానుభూతి ఉండేది. ఉమ్, ఉమ్, ఉమ్,
మాంసం కట్ చేసి అది బట్ట కట్టి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ఇద్దరు భార్య భర్తలను కార్లో కూర్చుండబెట్టి తెలియకుండా వీళ్ళ కొడుకు లెక్క అని చిన్న పిల్లానే కాబట్టి అక్కడికి వెళ్ళి నిజామాబాద్లో ఒక ఐదారు నెలలు ట్రీట్మెంట్ చేసుకున్నా.
ఉమ్, ఉమ్.
అక్క
అంటే ఈ ఎన్కౌంటర్ జరిగినప్పుడు మీ ఏజ్ ఎంత?
పదిహేను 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 పదహారు సంవత్సరాలు.
అంతే, జస్ట్ వన్ ఇయర్లోనే ఇంకా. సో అదే సెవెంత్ అటాక్, సెవెన్ టైమ్స్ అన్నారు కదా.
సెవెన్ టైము ఇటు మళ్ళీ ఇప్పుడు ఇటు రావాలి మళ్ళీ.
ఓహో, ఓకే. ఆ,
అది జరిగినాక తర్వాత నేను హైదరాబాద్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నా.
ఆ.
వన్ ఇయర్ ట్రీట్మెంట్ అయిపోయినాక మళ్ళీ నేను రావడం జరిగింది.
ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీజాయిన్ అయ్యారా?
మళ్ళీ అయినా నాకు
ఆ. అన్న నాకు ఒక డౌట్, అంటే ఇప్పుడంటే ఫోన్లు ఉన్నాయి, అప్పుడు ఎలా కమ్యూనికేట్ అవుతుండే వాళ్ళు?
ఒకవేళ ఎక్కడన్నా ఫైరింగ్ ఎప్పుడు ఎక్కడన్నా ఫైరింగ్ జరిగితే మేము ఎక్కడికి పోవాలి ఏం కాదు అనేది మాకు కమ్యూనికేషన్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నాకు కొడిమలేరులో ఫైరింగ్ జరిగింది అయితే నూకలమరికి రావాలి, లేకపోతే సనుగుల లింగంపేట.
ఆ, ఆ, ఉమ్,
ఇక్కడికి రావాలంటే ఒక మిలిటెంట్ ద్వారా ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చినాం.
ఉమ్,
ఈ మిలిటెంట్ అప్పుడు బండ్లు లేకుండే, సైకిల్ మీద పోవడం లేకపోతే ఏదైనా బండి షాంపూ తీసుకొని పోవడం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇంటింటికి రెండు రెండు బండ్లు ఉన్నాయి.
అవును.
అప్పుడు బండి ఉంటే naxal తీసుకుపోతున్న భయానికి పోలీసులు చాలా మందిని కొట్టారు.
<laughs> ఓకే.
అట్లా కమ్యూనికేషన్ ఆ రకంగా ఉండేది.
హ్మ్. ఓకే. ఓకే.
మేము వచ్చిన సంగతి మిలిటెంట్కి ఎట్లా తెలవాలి, అందుకే ఒక దళ సభ్యుడు డ్రెస్ ఇడవాలి, మామూలుగా లుంగి కట్టుకొని సివిల్లో వచ్చేసి ఒక మిలిటెంట్ కలితే ఆ మిలిటెంట్ ఎవరి దగ్గర ఎవరికి చెప్తే బాగుంటుంది ఏం కథ అని చెప్పేసి ఎల్మాస్ కానీ లేకపోతే ఎవరన్నా మనకు కావాల్సినటువంటి వాళ్ళకు వంట ప్రిపేర్ చేస్తే దాన్ని మళ్ళీ గంపల లుంగిలో కట్టుకొని ఒక టిఫిన్ బాక్స్లో కూర, అప్పుడు పప్పు ఏదో ఏదో చేస్తారు.
ఆ! సివిల్‌లో. హ్మ్. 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 వాళ్ళు వంట ప్రిపేర్ చేసి. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆ టిఫిన్ బాక్స్లో మెల్లగా పట్టుకొని గంపలు వేసుకొని అట్లా జంగలికి వచ్చేది.
హ్మ్. హ్మ్.
అది పన్నెండు ఒకటి అవుతుంది మేము అన్నం తినేసరికి.
ఓకే.
మాకు అన్నం సరిగ్గా రాదు.
హ్మ్.
అప్పుడు పి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోలీసు రిప్రెషన్ బాగుంటుండే, జంగల్ ఎప్పుడు తిరుగుతూ ఉండే.
హ్మ్. హ్మ్.
అప్పుడు పీపుల్స్ పార్టీ ఎన్కౌంటర్ బాగా జరిగినాయి, జనశక్తి పార్టీ కూడా ఎన్కౌంటర్ జరిగింది.
హ్మ్. హ్మ్.
నేను తిరిగిన టైంలో దాదాపు ఏడు ఫైరింగ్లు అంటే అది మామూలు ఫైరింగ్లు కాదు.
హ్మ్.
ఇక్కడ కొడిమెల మండలంలో నేను అదే చెప్పి ఫస్ట్ అక్కడ జరిగినాక తర్వాత రెండోసారి కోనపూర్లో జరిగింది.
ఓకే.
కోనపూర్లో జరిగితే అప్పుడు మేము తానం చేస్తున్నాం.
కోనపూర్ అంటే ఇదే ఏరియానా మళ్ళీ?
కొడిమెల మండలం శనివారపేట ఇక్కడ జరిగినాక తర్వాత కోనపూర్లో జరిగింది పదిహేను రోజులకు.
కొడిమ్యాల మండలం. హ్మ్. హ్మ్. హ్మ్.
కోనపూర్లో జరిగినాక అప్పుడు ఎనిమిది మంది ఉన్నాం.
హ్మ్.
అప్పుడు ఎవరం చావలేదు, కొన్ని డబ్బులు పోయినాయి, కొంత బ్యాగులు మొత్తం పోయినాయి.
హ్మ్.
ఒక్క డ్రెస్సులు పిండుకుంటున్నాం, తానం చేసి పిండుకున్నాయి. చేసరికి పోలీసులు అటాక్ చేసి పడేశారు.
ఓహ్!
చేసినాక మేము తప్పించుకొని నెక్స్ట్ మళ్ళీ గోవిందారం మీదకి వెళ్ళి మొక్కపేట వెళ్ళిపోవడం జరిగింది.
ఓకే.
అప్పుడు అదైన తర్వాత నెక్స్ట్ మళ్ళీ పదిహేను రోజులకు కొడిమెల మండలం దమ్మయ్యపేట, అక్కడ త్రీ డేస్ మేము ఒక కాడనే ఉండడం జరిగింది.
హ్మ్. మూడు రోజులు ఒకటే ప్లేస్‌లో.
మూడు రోజులు ఒకే కాడనే.
హ్మ్.
యాక్చువల్గా మేము మార్చితే బాగుంటుండే.
హ్మ్.
వాళ్ళు పక్కటి బంది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అక్కడ అక్కడ విలేజ్ వాళ్ళు.
హ్మ్.
సూరంపేట జంగలకెళ్ళి మీదికెళ్ళి వాళ్ళు రౌండ్ అవుట్ చేసి పడేసారు.
ఓకే.
అయితే ఇక గుట్టకు పోకుండా అయితే వాళ్ళు మీదికెళ్ళి కొట్టేస్తే ఈ సైడ్ పోలీసులు, ఈ సైడ్ పోలీసులు, బ్యాక్ సైడ్ పోలీసులు
హ్మ్. ఓకే. అంటే మీరు మధ్యలో కిందనే స్ట్రక్ అయిపోయారింకా.
స్టక్ అయిపోయినాం.
హ్మ్.
కొట్టేస్తే ఆల్రెడీ విలేజ్ విలేజ్ దిక్కు ఉరకాలి.
హ్మ్.
వాళ్ళ మిస్టేక్ ఏంటంటే విలేజ్ దిక్కు పోలీసులు గిట్ట ఉన్నట్టుంటే మేము మొత్తం మంది చచ్చిపోయేటోళ్ళం.
ఓహ్!
ఫస్ట్ ఫైర్ ఓపెన్ చేసింది బ్యాక్ సైడ్ నుంచి ఓపెన్ చేశారు.
హ్మ్.
ఈ సైడ్ లోయ ఉంటుంది, ఈ లోయ అవతల పోలీసులు, ఈ సైడ్ లోయ ఉంటుంది, ఈ సైడ్ పోలీసులు.
హ్మ్. హ్మ్.
అయితే ఒక ఒక సైడ్ నుంచి ఓపెన్ చేస్తే ఈ వీళ్ళు వీళ్ళు ఇద్దరు చేయరు.
హ్మ్.
నెక్స్ట్ అది బంద్ అయిన తర్వాత మేము ఇటు ఉరికితే వాళ్ళు ఫైరింగ్ చేస్తే మళ్ళీ ఇటు ఉరికి రావాలి.
ఓకే.
అట్లా కొట్టేసరికి ముగ్గురు అక్కడ ఇది ఇద్దరు అక్కడ అక్కడక్కడే చనిపోయిండ్రు.
ఓకే.
అది రామరావుపల్లె ఐలాన్ అని చెప్పేసి పాపం తను వచ్చి పదిహేను రోజులు నెల రోజులు అవుతుంది పాటలకు వచ్చి, తను తను అక్కడనే చనిపోయిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాగరాజు అని చెప్పేసి తనను నిమ్మపల్లి తను తను కూడా అక్కడే చనిపోయిండు.
హ్మ్. ఓకే.
అక్కడికి యాదన్నకి ఇట్లా మేము తప్పించుకొని విలేజ్కి ఆల్రెడీ విలేజ్ పక్క పొంటి వాళ్ళు ఫైర్ చేస్తూ ఉన్నారు, మా ఎంబడి ఉరికేస్తుండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళి నెక్స్ట్ డాంబర్ రోడ్డు దాటి అప్పుడు మన సూరంపేట గోవిందారం మధ్యలో జంగల్ ఉంటుంది.
హ్మ్.
ఆ జంగల్ దాటి ఎప్పుడైతే సూరంపేట జంగల్లో పడ్డామో అప్పుడు కొద్దిగా సేఫ్లో మేము బతికినాం కదా అని చెప్పేసి అప్పుడు తప్పించుకొని.
హ్మ్. హ్మ్. ఓకే. అదే అంటే మీ లైఫ్‌లో అదే పెద్ద ఫైటా?
సోమవారపేట విలేజ్ పెద్దది.
ఓకే.
ఇది నేను పెద్దది అనుకున్నా. ఇది జరిగిన తర్వాత సోమవారపేట జరిగింది.
ఓకే.
ఇది జరిగిన తర్వాత అది జరిగినాక అక్కడికి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ మేము లింగంపేట అక్కడ అందరం కలుసుకోవడం జరిగింది.
ఓహో.
కొందరు తప్పించుకొని అక్కడిక్కడ వెళ్ళిపోయినాం. యాదన యాదనతోటే నేను ఉంటా.
ఓకే.
నేను ఒంటరిగా వండుకుంటాను. నేను దళం అందరూ ఒక కడ వండుకుంటే నేను కొన్ని నేను సిగ్గుపడ్డోని.
ఓకే.
నాకు ఏదైనా ఓనమాలు పెట్టిస్తే నేను కొన్ని రాసుకుంటా ఉండేటోని. నేను
పాటలు కూడా ఏమైనా నేర్చుకున్నారా అందులో ఉన్నప్పుడు?
పాటలు పాటనే కానీ నేను మర్చిపోయినా.
<laughs> ఒక్కటి రెండు లైన్స్ కూడా గుర్తులేవా మీకు?
అది ఎప్పుడైనా గుర్తుకు ఉన్నది చెప్తా.
మొదట అంటే ఎక్కువ మీరు ఏ పాటలు పాడుకుంటుండే వాళ్ళు అడవిలో ఉన్నప్పుడు? మోటివేషనల్ సాంగ్స్ ఏ ఉండేటివా ఎట్లా?
అంటే ఎవరైతే చనిపోతారో యాదన్న చాలా మంది చాలా మంది తను కూడా ఒక విప్లవ సంస్థలు తను నేర్చుకున్నాడు పార్టీలో. ఆయన బయట చదువులేదు తనకు. ఇప్పుడు ఇంగ్లీష్ రాస్తాడు, మంచి రైటర్ కూడా యాదన్న నేర్చుకున్నాడు ఇంత పార్టీలో.
ఓకే. ఓ ఓకే.
తను ఎవరైతే చనిపోతారో వాళ్ళ మీద రాయడం కానీ పాడడం కానీ, విమలక్క కూడా రాసి కొన్ని పాటలు కూడా కళ ఆమె ఆమె కూడా ఆమె ఆమె కూడా పాటలు పాడేది ఇవి రాసిస్తే.
విమలక్క కోసం కూడా రాశారు.
అమరన్న ఆయన రాష్ట్ర కమిటీ సభ్యుడు, జిల్లా నాయకుడు.
ఓకే.
ఇప్పుడు మంగన్న, యాదన్న, సాగరన్న వీళ్ళందరూ జిల్లా కమిటీ సభ్యులు. వీళ్ళంతా మా జంపన్న అని చెప్పి జోనల్ కమిటీ నాయకుడు.
ఓకే. అవును.
తను చచ్చిపోయి ఎక్కడ ఒక మంచి నాయకుడు కోల్పోయిన సిరిసిల్లలో ఎన్నుకోవడం జరిగింది.
సిరిసిల్ల ఎన్కౌంటర్ ఆయనతో రవికుమార్ చనిపోయిండు మంచిర్యాల.
ఆ రకంగా తిరుగుతా చేస్తున్న తరుణంలో యాదన్న పార్టీకి వెళ్ళిపోవడం బాధాకర సంఘటన. నాకు ఎన్నుపూసలాగా ఉన్నటువంటి యాదన్న, నేను అప్పటికి నేను కంటిన్యూ పార్టీలో ఉన్నా. కాపం పిల్లాడు ఎక్కడ చచ్చిపోతాడో ఏం కథ అని చెప్పి చాలా బాధపడేది. తనకు నూట నూట ఇరవై కేసులు పెట్టి జైలు జైల్లో ఉన్నాడు తను. కరీంనగర్ జైలు నూట ఇరవై కేసులు కరీంనగర్ జైల్లో ఉన్నాడు.
నూట ఇరవై కేసులు. ఓకే.
ఆయన దొరికింది సోలాపూర్లో దొరికింది.
ఆహా.
సోలాపూర్లో దొరికిన తర్వాత నెక్స్ట్ అక్కడ కేసులు ఇక్కడ కేసులు పెట్టి కరీంనగర్ జైల్లో ఉండడం జరిగింది.